Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం బయట రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయి దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మహారాష్ట్ర, ఢిల్లీ, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, Jharkhand, Tamil Nadu, గుజరాత్, Haryana, హిమాచల్ ప్రదేశ్ ఈ 10 రాష్ట్రాల్లో ఈ రోజు జరిగిన మార్కెట్ ప్రకారం టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్ర వచ్చేసి 200 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా అయితే హైబ్రిడ్లో టాప్ ధర అయితే వెళ్ళటం జరుగుతుంది. 200 రూపీస్ టు 1000 రూపీస్ దాకా అయితే వెళ్ళింది ఈరోజు టాప్ ధర హైబ్రిడ్. ఇంకా నాటకాల విషయానికి వస్తే 1100, 1150 రూపాయలు అయితే నడుస్తుంది మహారాష్ట్రలో 20 కేజీల బాక్సు. ఇంకా తర్వాత ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో ఆల్రెడీ మనం ఉదయం చెప్పాం కదా, నాటకాయలు వచ్చేసి 1500 టాపు, హైబ్రిడ్ వచ్చేసి 1400 టాపు, 25 కేజీల బాక్సు ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. ఇంకా తర్వాత ఛత్తీస్గఢ్ విషయానికి వస్తే ఛత్తీస్గఢ్ టాప్ రేట్లు 1000 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా అయితే పడుతుంది ఛత్తీస్గఢ్ నాటకాయలు. ఇక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అయితే లోకల్ టమోటా ప్రజెంట్ అయితే రన్నింగ్ ఉంది ఛత్తీస్గఢ్లో. ఇంకా తర్వాత ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్ 1100 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా పడుతుంది 25 కేజీల బాక్సు. 1100 రూపీస్ టు 1200 రూపీస్ దాకా అయితే పడుతుంది ఉత్తరప్రదేశ్లో. తర్వాత మధ్యప్రదేశ్ చూసుకుంటే మధ్యప్రదేశ్ 500 రూపాయల నుంచి 1200 రూపాయలు అయితే టాప్ ధర. 500 రూపీస్ టు 1200 రూపీస్ అయితే టాప్ ధర మధ్యప్రదేశ్. తర్వాత Jharkhand విషయానికి వస్తే Jharkhand ఇక్కడ కూడా కొంచెం లోకల్ టమాటా వస్తుంది. ఇంకా ధర చూసుకుంటే 1000 రూపాయల నుంచి 1100 రూపాయలు అయితే పడుతుంది 25 కేజీల బాక్స్ Jharkhand లో. ఇంకా తమిళనాడు చూసుకుంటే తమిళనాడులో కూడా ఈరోజు కొంచెం మార్కెట్ అనేది జంప్ అయింది. 25 కేజీల బాక్స్ 1000 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా అయితే పడుతుంది తమిళనాడు మార్కెట్లో నాటకాయలు. ఇంకా తర్వాత గుజరాత్ చూసుకుంటే గుజరాత్ 1000 రూపాయల నుంచి 1200, ఇక్కడ కూడా 200 రూపాయల దాకా అయితే పెరిగింది గుజరాత్లో, అహ్మదాబాద్ కానివ్వండి, సూరత్ మండి కానివ్వండి. Haryana చూసుకుంటే Haryana లో ఇక్కడ భారీ స్థాయిలో ధర అనేది పెరిగింది. నిన్నటి మీద పోల్చుకుంటే 200 రూపాయలు అయితే జంప్ అయింది. 1200 రూపాయల నుంచి 1400 రూపాయల దాకా అయితే పడింది Haryana లో 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత హిమాచల్ ప్రదేశ్ చూసుకుంటే హిమాచల్ ప్రదేశ్ 1000 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధర. 1000 రూపీస్ టు 1200 రూపీస్ దాకా అయితే పడుతుంది. ఇది ఈరోజు ఈ 10 రాష్ట్రాల్లో జరిగిన మార్కెట్ ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.